కల్కి.
నేను కాపాడుతా. ఒక్క పెద్ద bounty, one shot.
Rebel star Prabhas హీరోగా గుర్తింపు పొంది తనదైన రీతిలో హవాను చూపిస్తూ పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు.
సరే, ఇంక చాలు.
ఇలా సుదీర్ఘకాలంగా సినీ రంగంలో తనదైన మార్కును చూపిస్తున్నాడు. వరుసగా భారీ సినిమాలను చేస్తున్నాడు. ఇలా ప్రభాస్ ఇటీవలే kalki 2898 AD అనే సినిమాను చేశాడు. విజువల్ వండర్గా రూపొందిన ఈ సినిమా ఎన్నో అంచనాలతో రిలీజ్ అయింది. దీనికి మంచి టాక్ రావడంతో వసూళ్లు కూడా భారీగా పోటెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో kalki 2898 AD 6 రోజుల కలెక్షన్లు తెలుసుకుందాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన టైం ట్రావెల్ మూవీనే kalki 2898 AD. Nag Ashwin తీసిన ఈ మూవీని వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ నిర్మించారు. ఈ చిత్రానికి సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందించారు. ఈ భారీ బడ్జెట్ చిత్రంలో దీపికా పదుకొణె హీరోయిన్గా చేస్తోంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటానీలు కీలక పాత్రలు పోషించారు. ప్రభాస్ హీరోగా చేసిన kalki 2898 AD movie నైజాంలో 65 కోట్లు, సీడెడ్లో 27 కోట్లు, ఆంధ్రప్రదేశ్లో 76 కోట్లతో కలిపి తెలుగులో 168 కోట్ల బిజినెస్ అయింది. కర్ణాటకలో 25 కోట్లు, తమిళనాడులో 16 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా ప్లస్ హిందీలో 85 కోట్లు, కేరళలో 6 కోట్లు, ఓవర్సీస్లో 70 కోట్లతో కలిపి 370 కోట్ల బిజినెస్ అయింది. Nag Ashwin దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటించిన kalki 2898 AD సినిమాకు ఆరంభం నుంచి అదిరిపోయే స్పందన వచ్చింది. ముఖ్యంగా ఆరవ రోజు ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో 8 కోట్ల వరకు షేర్ రాబట్టింది. వరల్డ్ వైడ్గా అన్ని ఏరియాలు కలుపుకుని 200 కోట్ల వరకు షేర్ వసూలు చేసింది. ఇలా 6 రోజుల్లో ఇది 300 కోట్ల షేర్తో సంచలనం క్రియేట్ చేసింది. ఇక విదేశాల్లో కల్కి కలెక్షన్స్కి వస్తే నార్త్ అమెరికాలో కంటే కెనడా, అమెరికా దేశాల్లో కల్కి సినిమా వసూళ్ల దుమారం రేపుతోంది. ఎవరి అంచనాలకు అందని విధంగా కలెక్షన్లు రాబడుతోంది. ఈ చిత్రం కేవలం 5 రోజుల్లోనే 12 మిలియన్లు అంటే 110 కోట్ల రూపాయలు భారతీయ కరెన్సీలో రాబట్టింది. ఇంకా బలంగా బాక్సాఫీస్ వద్ద కనిపిస్తోంది. ఇక కల్కి ఓవర్సీస్ కలెక్షన్ల విషయంలో ఆశ్చర్యంగా అనిపించేది ఏంటంటే రష్యా, శ్రీలంక, జర్మనీ లాంటి దేశాల్లో కలెక్షన్ల కుంభవృష్టిని కురిపిస్తున్నారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా నిర్మాత సి అశ్విని దత్కు కాసుల పంట పండుతోంది. కల్కి సినిమాకు రష్యాలో ఊహించిన విధంగా కలెక్షన్లు వస్తున్నాయి. ఈ దేశంలో అమితాబ్, ప్రభాస్కు భారీ స్థాయిలో ఫాలోయింగ్ ఉంది. ఈ సినిమా రష్యాలో 1.24 మిలియన్ రష్యన్ రూబల్స్ అంటే సుమారుగా కోటి రూపాయలు రాబట్టింది. శ్రీలంకలో కూడా కల్కికి కలెక్షన్ల సునామీని క్రియేట్ చేసింది. తొలి రోజు 32 లక్షలు శ్రీలంక రూపాయలంటే రెండో రోజు 41 లక్షలు, మూడో రోజు 57 లక్షలు, నాలుగో రోజు 53 లక్షల రూపాయలు వసూలు చేసింది. గత 4 రోజుల్లో 1.8 కోట్ల రూపాయలు శ్రీలంక రూపాయల్లో వసూలు చేసింది. ఇక యూకేలో కూడా ప్రభాస్ మూవీ హవా కొనసాగుతోంది. ఈ చిత్రం రికార్డ్ స్థాయిలో కలెక్షన్ నమోదు చేసింది. యూకేలో 1 మిలియన్ పౌండ్స్ వసూలు చేసింది. అమెరికాలో 12 మిలియన్లతో కలిపి ఓవర్సీస్లో మార్కెట్లో 18 మిలియన్ డాలర్ల కలెక్షన్లకు చేరువైంది.